వాగ్దేవి నమోస్తుతే. Bhagavad Gita గురు శిష్య సంబంధం. జ్ఞానం ప్రసారం కావాలంటే ఇద్దరు ఉండాలి. ఒకరు గురువు, రెండు శిష్యుడు. అంటే చెప్పేవాడు, స్వీకరించేవాడు. గురువు శిష్యుడు అనే రెండు మాటలు వింటుంటాం. అంటే ఏమిటి అంటే, గురువు అంటే గిరతి అజ్ఞానం అన్నారు. అజ్ఞానాన్ని తొలగించేవాడు అని అర్థం గురు శబ్దానికి. మరి శిష్యుడు శాస్యతే గురుణా, గురువు చేత శాసించబడేవాడు అని చెప్పారు. కనుక శిష్యుడు ఎట్లా ఉండాలి, గురువు ఎట్లా ఉండాలో మన సంస్కృతి చాలా అద్భుతంగా నిర్వచనం చేసింది. అంటే ఎప్పుడు కూడా శిష్యుడు గురువును ఆశ్రయించాలి. గురువు పట్ల భక్తితో గౌరవంతో ఉండాలి. గురువు కూడా వాత్సల్యంతో ఉండాలి. అంటే ఆదిశంకరులు ఒక మాట అంటారు, కోవా గురు యో హి హితోపదేష్టా శిష్యస్తు కోహం గురుభక్తిరేవా. అసలు గురువు ఎవరయ్యా? ఎవరు గురువు అంటే ఎవరైతే మంచిని బోధిస్తాడో అతడే గురువు. మరి శిష్యుడెవరు అంటే గురుభక్తి ఎవరికి ఉంటుందో వాళ్ళు శిష్యుడు. ఇప్పుడు ఈ రెండింటినీ మనం సమన్వయం చేసుకొని Bhagavad Gita తో కలిపి చూద్దాం. Bhagavad Gita లో గురు శిష్యుల అనుబంధం ఎట్లా చెప్పబడింది, లేక గురు శిష్యుల ఆదర్శం ఏ విధంగా చూపించబడిందో మనం చూద్దాం. ఇవాళ విద్యా వ్యవస్థలో చాలా ప్రధానమైన సమస్య ఇప్పుడు తయారైంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే గురువు ఎట్లా ఉండాలి, శిష్యుడు ఎట్లా ఉండాలి, ఈ గందరగోళాలు కొద్దిగా అటు ఇటు అవుతున్నాయి. ఎవరికి బోధించాలి, ఎప్పుడు బోధించాలి, ఎట్లా బోధించాలి, ఎంత బోధించాలి, ఈ విషయాలు Bhagavad Gita లో కృష్ణుడి ద్వారా మనం తెలుసుకోవాలి. కృష్ణుడు గురువు, ఆయన మామూలు గురువు గారు, జగద్గురువు అన్నారు. Bhagavad Gita బోధనతో శ్రీకృష్ణుడిని జగద్గురువుగా కీర్తించారు. కృష్ణం వందే జగద్గురుం అన్నాడు. ఆయన కేవలం అర్జునుడికి మాత్రమే గురువు కాదండి, ఈ ప్రపంచానికే గురువు ఆయన. ఎందుకు? ఇంతకుముందు చెప్పాను నేను, ఇవి సార్వకాలికము, సార్వజనీనం కూడా. అయితే కృష్ణుడు అర్జునుడు అనేక సార్లు కలిశారు కదండి. అంతకుముందు అరణ్యవాసంలో కలిశారు, రకరకాలు కలిశారు, చాలా తీరుబడిగా కూడా ఉన్నారు, ఆనందంగా గడిపిన క్షణాలు ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి. మరి ఎప్పుడు కృష్ణుడు అర్జునుడికి గీత చెప్పలే.
చెప్పొచ్చు కదా హాయిగా, ఏదో మంచి ప్రశాంత సమయంలో చెప్పొచ్చు, కానీ చెప్పలే. ఎప్పుడు చెప్పాడు? యుద్ధంలో చెప్పాడు. ఇంకొద్దిసేపట్లో యుద్ధం ప్రారంభమవుతుందంటే అప్పుడు చెప్పాడు. అదేమిటి అటువంటి క్లిష్ట సమయంలో, ఒత్తిడి సమయంలో అప్పుడేమిటి అంటే అప్పుడే అవసరం అది. ఎందుకంటే అప్పుడే అర్జునుడు ఈయన ఆశ్రయించినాడు. ఏమని ఆశ్రయించినాడు అంటే, కృష్ణ కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయసా స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. కృష్ణ, అసలు నాకు మనోదౌర్బల్యం ఆవహించిందయ్యా, నా నైజగుణం చిన్న భిన్నమైపోయింది, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. కనుక నిన్నిప్పుడు ఆశ్రయించాను, నిన్ను అడుగుతున్నాను, నేను నీ శిష్యుణ్ణి, నువ్వు నన్ను శాసించు, నాకు మార్గం చూపించు అన్నాడు. ఇదండి అప్పుడు చెప్పాడు కృష్ణుడు. అంతకాలం చెప్పలేదు ఆయన. ఎందుకంటే పూర్తి ఒక సరెండర్ అయ్యేటువంటి తత్వం రావాలి శిష్యునికి. అంటే విద్యార్థి అన్నాడు, విద్యను అర్థించాలి వాడు, ఆశ్రయించాలి, అర్థించాలి, అప్పుడే చెప్పాలి. అంతేగాని అవసరం ఉన్నా లేకున్నా వాడిని చెప్తే వాడు వినలేనాడు. ఎవరికి అవసరం ఉండదు ప్రపంచంలో. ఏదైనా అక్కర్లేని వాడికి చెప్తే అది ఎక్కదండి. అందుకు కృష్ణుడు కూడా ఈ విషయాన్ని గమనించాలి మనం. కృష్ణుడు అర్జునుడికి అట్లా నన్ను ఉద్ధరించమని పార్థుడు అడిగితే మాత్రమే చెప్పాడు ఆయన. ఆ విధమైనటువంటి స్థితి రావాలి. ఎందుకంటే అదును చూసి విత్తనం వేస్తేనే మొలక వస్తుంది. లేకుంటే ఆ మొలక ఉట్టే విత్తనాలనే కదా అని చల్లినామనుకోండి, ఎప్పుడంటే అప్పుడు ఎండాకాలంలో ఉట్టి ఇసుకలో చల్లినామనుకోండి, అవి అట్లే మాడిపోతాయి అంతే. బండ మీద వేసినాం అనుకోండి అట్లే ఉండిపోతాయి, అట్లే ఎండిపోతాయి. కానీ వర్షం పడ్డప్పుడు భూమిలో వేస్తే అది మొలకగా వస్తుంది. కనుక ఎప్పుడైనా జ్ఞానాన్ని అదను చూసి అర్హుడైన వానికి అందిస్తేనే అది ఫలిస్తుంది. కనుక Bhagavad Gita అద్భుతమైన సందేశం ఇచ్చింది. జ్ఞానం ఎవనికంటే వానికి, ఎప్పుడంటే అప్పుడు, ఎట్లా అంటే అట్లా ఇవ్వద్దని చెప్పింది. కనుక ఈ విధంగా ఆయన ఒక మాట ఇంకోటి అన్నాడు, షాధి అంటే నన్ను శాసించవయ్యా, చెప్పవయ్యా అన్నాడు.
మరి ఎట్లా వస్తుంది జ్ఞానం శిష్యునికి, ఎట్లా అందుకుంటాడు అంటే తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. చాలా వినయంతో నమస్కారం చేయాలి, మధ్య మధ్యలో ప్రశ్న అడుగుతుండాలి, ఆ విధంగా జ్ఞానం పొందాలి. నిజంగా అర్జునుడు అడిగినాడు అట్లా, అయ్యా బ్రహ్మ అంటే ఎవరు, బ్రహ్మభావం అంటే ఏమిటి, బ్రహ్మజ్ఞాని ఎట్లా ఉంటాడు, ఆదిభూతం ఏంటి, అధిదైవం ఏమిటి, మధ్య మధ్యలో ఎన్నో ప్రశ్నలు వేస్తాడు ఆయన. వాటన్నిటికీ సమాధానం చెప్పినాడు కృష్ణుడు. కనుక అడుగుతుండాలి, అడుగుతుండాలి. ఎందుకంటే సందేహం కలిగినప్పుడల్లా ఆ విధంగా అడగాలి. జ్ఞాన ఇచ్చగలిగిన వాడు ఆ విధంగా పరిప్రశ్న అంటే మధ్య మధ్యలో ప్రశ్న వేస్తూ ఉండాలి, అనుబంధ ప్రశ్నలు వేస్తూ ఉండాలి. ఆ విధంగా ఆ స్థితి మనం చూస్తాం. మరి కృష్ణుడు ఆయన అంత యోగేశ్వరుడైనా ఆయన స్థాయిలో చెప్పలే, అర్జునుడి స్థాయిలో దిగి చెప్పాడు. అది ఉత్తమ గురువు లక్షణం. ఎందుకంటే ఏ స్థాయి వానికి ఎట్లా ఏ సమయంలో చెప్పాలో పరిస్థితిని బట్టి వాళ్ళు ఉత్తమ గురువులు. అందుకే కృష్ణుని చాలా ఆయన మానసిక స్థితిని సంస్కరించడానికి అనేకమైన ఉదాహరణలు చెప్పి చెప్పాడు. తర్వాత ఇంద్రియాలను చెప్పేటప్పుడు తాబేలు చెప్పాడు. తర్వాత తామరాకు మీద నీటి బొట్టు అంటాడు. అంటే అద్భుతమైన ఉపమానాలతో విషయాన్ని అందించినాడు స్థాయికి దిగి. అయితే ఇంకొక మాట చివరికి అన్నాడు, అయ్యా నువ్వు చాలా శ్రద్ధగా విన్నావా, విషయం అర్థమైందా, నీ మోహం పోయిందా అన్నాడు. అంటే ఎందుకొరకు వచ్చాడో ఎందుకొరకు అడిగాడో అది తొలగాలి మొదలు. అప్పుడు అర్జునుడు ఏమన్నాడు, నష్టో మోహ స్మృతిర్లబ్ధా. కృష్ణ నా యొక్క మోహం పటాపంచలైందయ్యా, నా జ్ఞానం వచ్చింది అన్నాడు. ఇది నిజమైన జ్ఞాన ప్రసారం. ఉత్తమ గురువు శిష్యులు ఇట్లా ఉండాలి. అంటే ఏ కారణం కొరకు వచ్చాడో ఆ కారణం ఫలించాలి, అది పూర్తి కావాలి. ఆ విధంగా మనం Bhagavad Gita లో చూస్తే అద్భుతమైనటువంటిది. అంటే ఇది మోహంతో ఆశ్రయించాడు, ఆ మోహం పటాపంచలైంది. కనుక ఇవాళ విద్యా వ్యవస్థ కూడా అజ్ఞానం పటాపంచలు అయ్యేటందుకు విద్యార్థి ఆశ్రయించాలి, ఆ విధంగా ప్రపన్నుడు కావాలి, ఆ విధంగా గురువు బోధించగలగాలి, చేస్తేనే అది అందుతుంది. ఇది మనం నేర్చుకోవాలి. అదేవిధంగా ఇంకొక మాట అన్నాడు చివరిలో, ఏమని అంటే నేను ఇప్పుడు చెప్పాను కదయ్యా, కానీ ఆలోచించు, నేను చెప్పిందంతా నువ్వు చేయమని కాదు. యథేచ్ఛసి తథాకురు, అద్భుతమైన మాట Bhagavad Gita లో. నీకు ఏది ఇష్టం అనిపిస్తే అది చేయమన్నాడు. అంతేగాని నేను చెప్పిన యుద్ధం చేయమని చెప్పలే ఆయన.
నన్ను శాసించవయ్యా అని అర్జునుడు అడిగినా, కృష్ణుడు చెప్పేది చెప్పినా చివరికి ఏమన్నాడు? నేను చెప్పేది చెప్పినయ్యా, నీకెట్లా ఇష్టముంటే ఎట్లా చెయ్యి అన్నాడు. అంటే ఎందుకు ఈ మాట అన్నాడు అంటే శిష్యుడు కూడా ఆలోచించుకోవాలి, విమర్శించుకోవాలి, చెప్పిన దాన్ని తాను కూడా తర్కించుకోవాలి. తర్కించుకొని ఏది నిజమో, ఏది మంచో, ఏది శ్రేయస్కరమో అది చెయ్యాలి. కనుక ఈ విధంగా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు ఆయనకు ఆలోచించుకోవడానికి. కనుక ఉత్తమ గురువు ఇట్లా ఉంటాడు. అట్లనే అర్జునుడు వదిలిపెట్టలే, దాన్ని ఆచరణ చేశాడు. ఉత్తమ శిష్యుడు అట్లా ఉంటాడు. కనుక ఈ విధంగా Bhagavad Gita మనకు గురు శిష్య సంబంధాన్ని గురించి అద్భుతంగా వ్యాఖ్యానించింది. స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.